నంద్యాల జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలోని పాత బస్టాండ్ ప్రక్షాళనపై అధికారులు దృష్టి సారించారు. పాత బస్టాండ్లో చాలా ఏళ్లుగా ప్రైవేటు వ్యక్తులు వ్యాపారస్తులకు అద్దెకిచ్చి బాడీలు వసూలు చేస్తున్నారు. ఒక్కొక్క దుకాణం నుండి దాదాపు నెలకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు అద్దెలు వసూలు చేస్తూ ప్రైవేటు వ్యక్తులు ఆదాయం పొందుతున్నారు. ప్రస్తుతం పాత బస్టాండ్లో పదిహేడు దుకాణాలు అనధికారికంగా కొనసాగుతున్నాయి. ఒక్కొక్క దుకాణం నుండి నెలకు అద్దె సగటున నాలుగు వేలు చొప్పున లెక్కిస్తే నెలకు అరవై ఎనిమిది వేలు, ఏడాదికి ఎనిమిది లక్షలు, పదేళ్లకు ఎనభై లక్షల ఆదాయం ఖజానాకు సమకూరేది. కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత అద్దెల ద్వారా వచ్చే ఆదాయాన్ని ప్రభుత్వ ఖజానాకు తీసుకొచ్చేందుకు ప్రణాళిక రచించింది. ఆత్మకూరు నూతన కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన రమేష్ బాబు ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డితో పాటు chairperson doctor Marufasiya municipal council దృష్టికి తీసుకువెళ్లారు. ప్రభుత్వ ఆదాయం ప్రైవేట్ వ్యక్తులకు కాకుండా ఖజానాకు తీసుకురావడం మంచి నిర్ణయమేనని వారు స్పష్టం చేశారు. ప్రస్తుతం కొనసాగుతున్న దుకాణాలను ఖాళీ చేయాలంటూ గత ఏడాది నవంబర్లో వ్యాపారులకు నోటీసులు జారీ చేశారు. వ్యాపారస్తులకు ఇచ్చిన గడువు ముగియడంతో మంగళవారం commissioner Ramesh Babu, municipal cooption సభ్యులు ఎంఏ రషీద్ పాత బస్టాండ్ వ్యాపారులతో సమావేశం నిర్వహించారు. పాత బస్టాండ్ ప్రక్షాళనకు సంబంధించిన వివరాలను వ్యాపారస్తులకు వెల్లడించారు. ప్రస్తుతం కొనసాగుతున్న దుకాణాలను కూల్చివేసి వాటి స్థానంలో గుడ్విల్ పద్ధతిలో దుకాణాలు నిర్మించాలని నిర్ణయించుకున్నట్లు అధికారులు వ్యాపారస్తులకు సూచించారు. గుడ్విల్ పద్ధతిలో నిర్మించబోయే దుకాణాలను పాత బస్టాండ్లోని స్థలాన్ని ఆక్రమించిన వ్యక్తులకు కాకుండా ప్రస్తుతం వ్యాపారం నిర్వహించుకుంటున్న వ్యాపారస్తులకు దుకాణాలను అప్పగించనున్నారు. అంటే ఇంతవరకు అద్దె చెల్లించిన వ్యాపారస్తులు కొత్తగా నిర్మించబోయే దుకాణాలకు మూడేళ్ల పాటు యజమానులు కానున్నారు. పాత బస్టాండ్లో చాలా ఏళ్లుగా తాము వ్యాపారం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నామని, ఇక తమ కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉందని కొంతమంది వ్యాపారస్తులు ప్రశ్నించడంతో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి అద్దెకి ఇవ్వడం తప్పని, ఆక్రమించిన వ్యక్తులపై కేసులు పెట్టకపోవడం సంతోషకరమని అధికారులు స్పష్టం చేశారు. గుడ్విల్ విధానంలో పాత బస్టాండ్ స్థలంలో మొత్తం పదిహేడు దుకాణాలు నిర్మించనున్నారు. ఒక్కొక్క దుకాణం పది అడుగుల వెడల్పు, పది అడుగుల పొడవుగా నిర్ణయించారు. గుడ్విల్ విధానంలో ఒక్కొక్క దుకాణానికి మూడు లక్షలు చెల్లించాలని, మూడేళ్ల పాటు అద్దె చెల్లించాల్సిన అవసరం లేదని వ్యాపారులకు స్పష్టం చేశారు. అంటే ఈ లెక్కన ఒక్కొక్క దుకాణానికి నెలకు ఏడు వేల ఐదు వందలు అద్దె గిట్టుబాటు అవుతుంది. గుడ్విల్ విధానంలో దుకాణాన్ని దక్కించుకున్న వ్యాపారులు మూడేళ్ల తర్వాత ఖాళీ చేసి వెళ్లాల్సి ఉంటుంది. మూడేళ్లు పూర్తయిన తర్వాత ఈ దుకాణాలకు వేలంపాట నిర్వహించి దుకాణాలను అప్పగించనున్నారు. దుకాణాలకు డబ్బులు చెల్లించే ఆసక్తి కలిగిన వ్యాపారులు వారం రోజుల్లోగా మూడు లక్షలు చెల్లించాలని, లేని పక్షంలో ఇతర వ్యక్తులకు అప్పగించే అవకాశం ఉందని కమిషనర్ రమేష్ బాబు స్పష్టం చేశారు. మున్సిపల్ అధికారుల నిర్ణయంపై కొంతమంది వ్యాపారస్తులు స్పందిస్తున్నారు. గుడ్విల్ విధానంలో ఒక్కొక్క దుకాణానికి మూడు లక్షల చొప్పున చెల్లిస్తే నెలకు ఏడు వేల ఐదు వందలు అద్దె గిట్టుబాటు అవుతుందని, పాత బస్టాండ్ స్థలంలో వ్యాపారం నిర్వహించుకునే వారంతా చిరు వ్యాపారులేనని, వారం రోజుల్లోగా మూడు లక్షలు జమ చేయడం తమకు కష్టమేనని వెల్లడిస్తున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి డిపాజిట్ అమౌంట్ మూడు లక్షలు కాకుండా కొంత తగ్గించాలని, వారం గడువు కాకుండా గడువు మరికొంత పెంచాలని కోరుతున్నారు.